హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో అయితే నేను ఇంట్లోనే మినీ గార్డెన్ ఏ విధంగా పెంచవచ్చో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను మా అత్తమ్మ వాళ్ళ మినీ గార్డెన్ అయితే చూడడానికి అయితే వచ్చాను. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి వెనకాలనైతే చాలానైతే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ని అయితే ఖాళీగా వదిలేయడం ఇష్టం లేక వీళ్ళైతే చాలా రకాల మొక్కల్ని మరియు కూరగాయ చెట్లను, పూల చెట్లను అయితే పెంచుతారు. ఇలా ఇంట్లోనే గార్డెన్ పెంచుకోవడం ద్వారా అయితే మనకు ఖర్చు అయితే తక్కువ అవుతుంది మరియు సంతోషం కూడా ఎక్కువ ఉంటుంది. అంటే ఇంట్లోనే మన చేతులతోనే పండించిన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తినడం ద్వారా మన మన తోటలో పండిన కూరగాయలు కాబట్టి మనకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఈ గార్డెన్లో ఇంకా సపోటా, lemon, drumsticks and sweet potato లాంటివి కూడా పెట్టారు అన్నట్టు. ఇక్కడ అరటి చెట్టు కూడా ఉండే, దాన్ని కొట్టేసారు రీసెంట్గా. వీటికైతే వాటర్ అనేది అయితే డే బై డే లేదా టూ డేస్కి ఒకసారి అయితే వాటర్ పోతారు. ఇలా పెట్టడం ద్వారా మనకు ట్యాప్ వాటర్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు అయితే వేస్ట్ కాకుండానైతే మనం ఇలా గార్డెన్లో అయితే పెంచుకోవచ్చు అన్నట్టు. ఈ వాల్స్ అనేవి రీసెంట్గా అయితే పెట్టించారు, అంతకుముందు లేకుండే. అంతకుముందు అన్ని గొర్రెలు, మేకలు, కోళ్ళు వచ్చి చెట్లను అయితే తవ్వేయి. ఇలా పెట్టడం వల్ల అవి రాకుండా అయితే ఇప్పుడు చెట్లను గార్డెన్ అయితే నీట్గా ఉంచుకోవచ్చు మరియు చెట్లు అయితే పాడవకుండా ఉంటాయి. ఈ గార్డెన్లో అయితే అత్తమ్మ వాళ్ళు potato, drumsticks, sweet potato, lemon ఇట్లాంటి చెట్లను అయితే పెట్టిర్రు. ఇంకా కూరగాయలు అయితే మిర్చి, వంకాయ, సొరకాయ, ఇంకా కొత్తిమీర, ఉల్లి, ఎల్లినార్లు అయితే పెట్టిర్రు. ఇంకా ఇక్కడ ఒక పెద్ద అరటి చెట్టు ఉండే, దాన్ని రీసెంట్గా కట్ చేసిర్రు. వీటికి వాటర్ అయితే డే బై డే లేదా టూ డేస్ ఒకసారి వాటర్ పెడితే సరిపోతుంది. ఎందుకంటే వాటర్ అనేవి ఎక్కువ వచ్చినప్పుడు కూడా పెడతారు అన్నట్టు. ప్రజెంట్ అయితే వాటర్ అనేవి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అవి వాటిని వేస్ట్ కాకుండా అయితే ఈ తోటలో అయితే పండిస్తారు అత్తమ్మ వాళ్ళు. అంతకుముందు ఈ సైడ్ వాల్స్ అనేవి లేకుండే, లేనప్పుడైతే గొర్రెలు, మేకలు, కోళ్ళు వచ్చి అన్ని తవ్వేసేవి. అప్పుడు ఎక్కువ పెట్టేవాళ్ళు కాదు చెట్లు. ఇప్పుడైతే అన్ని రకాల చెట్లను అయితే పెడుతుర్రు. ఇది ములక్కాడ చెట్టు అండి, పెద్దగా ఉందని కొమ్మలు అయితే కట్ చేసారు ఈ వాల్ సెట్ చేసినప్పుడు. ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు ఉంటేనైతే సమ్మర్ సీజన్లో వచ్చి కూడా ఇక్కడ ప్రశాంతంగా కూర్చోవచ్చు. అప్పుడు గాలి కూడా చల్లగా వస్తుంది. ఇక్కడ అత్తమ్మనైతే ఇంట్లోకి సరిపడినైతే వెల్లుల్లి నారనైతే పెట్టింది. ఇవి ఎండిపోయాక పీకేస్తారు అన్నట్టు. ఇక్కడనైతే కొత్తిమీర అండి, ఈ కొత్తిమీర కూడా రీసెంట్గా అలికారు. అంటే మా విలేజ్లో అయితే ఎవ్రీ మండేనైతే మార్కెటింగ్ జరుగుతుంది, ఇది అమ్మడానికండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే పెరుగుతుంది. దాని తర్వాత దాన్ని మార్కెటింగ్ చేస్తారు, ఇక మళ్ళీ అలుకుతారు. ఇలా తక్కువ ప్లేస్లోనే తక్కువ ఖర్చుతోని ఈ కూరగాయల ఆకులను అయితే పండించి ఎర్న్ చేస్తారు అన్నట్టు. మా అత్తమ్మ వాళ్ళే కాదు, చాలామంది ఈ విధంగానే ఎర్న్ చేస్తారు. ఇది కందగడ్డ అండి. ఇప్పుడు శివరాత్రి కదా సీజన్ కాబట్టి కందగడ్డ కూడా పెట్టిర్రు. ఇది శివరాత్రి వరకు అయితే పీకేస్తారు, మార్కెటింగ్ చేస్తారు దాన్ని కూడా. ఇక్కడ కొన్ని చెట్లు అయితే ఎండిపోయినాయి అన్నట్టు అవి పీకేసి కాలబెట్టేసారు. నెక్స్ట్ ఇక్కడనైతే రీసెంట్గానైతే గంగమిల్లి కూరనైతే అలికిర్రు.
ఈ కూరకైతే డే బై డే వాటర్ పెడితేనైతే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే పెరుగుతుంది. దాని తర్వాత దాన్ని కూడా మార్కెటింగ్ చేస్తారు, మళ్ళీ అలుకుతారు దీని ప్లేస్లో. ఇప్పుడిప్పుడే చిన్నగా మొలుస్తుంది ఇది. ఇటు సైడ్ కట్టలకైతే ఒక చిన్న చిన్న మొక్కలను అయితే పెట్టింది. అవి బెండ చెట్ల లేక బీరకాయ చెట్ల అర్థమైతలేదు. మీకే మీరైతే ఐడెంటిఫై చేస్తే దాని పేరు కామెంట్ చేయండి. వంకాయ, మిర్చి, టమాటా చెట్లు అయితే వేసిర్రు. సోరకాయ కూడా ఇవి చాలా రోజులు అవుతుంది వేసి, ఇవి తీసేసి మళ్ళీ వేస్తారు అన్నట్టు. వాటర్ సరిపోతేనైతే ఎక్కువ వేస్తారు, వాటర్ సరిపోకుంటే కొన్ని మాత్రమే వేస్తారు అన్నట్టు. మీరు సిటీలో ఉంటున్నా సరే పల్లెటూరు ఫీల్ కలిగేటట్టు కూడా మీరు చిన్న చిన్న పాత కుండలు కానీ బకెట్లు కానీ యూజ్ చేసి మీరు మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. వాటికి డైలీ వాటర్ పోస్తే సరిపోతుంది. మీ ఇల్లునే మినీ గార్డెన్గా చేసుకోవచ్చు. ఇది మిర్చి అండి. మిర్చిని అయితే చాలానే వేసిర్రు, ఇంట్లోకి సరిపడా, మరి నెక్స్ట్ మార్కెటింగ్ కూడా సరిపోయే విధంగా బాగానే అయితే వేసిర్రు. గ్రీనరీ అంటే ఎన్విరాన్మెంట్ కాదండి, మనం క్రియేట్ చేస్తేనే అది గ్రీనరీగా తయారవుతుంది. బట్ ఉన్న ప్లేస్లోనే మనం ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో మనం చెట్లు పెంచుకుంటే మనకి పీస్ఫుల్గా ఉంటుంది, మనకి యూస్ఫుల్ ఉంటుంది, మనం ఎన్ని కూడా చేయవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎంత కొంచెం ప్లేస్లో అయినా మీరు ట్రై చేయండి మొక్కలను అయితే పెంచడానికి. మీ ఇంట్లో కూడా ఇలా చిన్న గార్డెన్ అయితే ట్రై చేయండి. ఖర్చు తక్కువ ఉంటుంది, సంతోషం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇదండి ఇంట్లోనే మా పల్లెటూరు గార్డెన్ వీడియో. మీ ఇంట్లో కూడా ఇలా ఒక మినీ పల్లెటూరు గార్డెన్ అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you అండి, thank you for support. ఇలాంటి జెన్యున్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.